రెడీనా? హ్మ్.
మీరు ఇప్పుడు షాపింగ్ మాల్‌లలో అంతంత రేట్లు ఉంటాయి.
అవును.
ఎంత ఇప్పుడు ప్రతి దానికి ఎంత రేట్స్ ఉంటే అంత రేట్లు పెట్టి తీసేసుకుంటారు.
అవును.
మేము వచ్చి ప్రమిదలకు వీటికి వీటికి ఇంత రేట్ అని చెప్పేసరికి ఏదో 2 రూపీస్ ఒక 10 రూపీస్ అన్నా కానీ ఏమన్నా అనుకోవచ్చు.
హ్మ్. అవును.
ఏకంగా సగంలో సగం రేట్ అడుగుతుర్రు.
అవును.
మేము కూడా ఎలా ఇవ్వగలుగుతాం చెప్పండి?
అవును.
ఏదో ఒక 10 రూపీస్ అంటే ఏమన్నా అనుకోవచ్చు.
హ్మ్.
అంత. అనురాధ.
అనురాధ గారు, ఇక్కడ మీ వృత్తి ఏంటి?
ఇది కుమ్మరి పని మా వృత్తి.
ఆ! కుమ్మరి పని. ఇక్కడకి తీసుకొచ్చారు కదా రాక్ అని, ఇక్కడ ఏంటి?
ఇది మట్టి, ఇదంతా వర్షం పడుతుందని మేము ఇదంతా కప్పినాము.
ఆహా! ఓకే. దీని కిందంతా మట్టే ఉంది.
మట్టే ఉంది, ఇట్లా ఉంటుంది మొత్తం. ఇగో ఇలా ఉంటుంది ఇదంతా.
ఓకే.
ఇప్పుడు పచ్చిగా అయింది ఇక్కడ నాని, అక్కడ కొంచెం బెటర్ ఉంది ఇదంతా.
అవును. ఓకే. అయితే నెక్స్ట్ ఫస్ట్ ఎట్లా ప్రాసెస్ ఎట్లా చేస్తారు కుండల్ని? ఇది
దీన్ని మొత్తం ఇప్పుడు మేము తీసి ఎండ పోస్తాము.
హ్మ్.
ఎండ పోసి దాన్ని కొడతాము.
హ్మ్.
కొట్టిన తర్వాత ఎండిన మన్నును, ఆ రింగ్ ఉందా, ఆ రింగులో ఎండిన మన్ను ఇంట్లో పోస్తాం.
ఆ! ఓకే.
ఇది కలిపి మళ్ళీ అందులో వడపోయాలి, ఆ జాలి పెట్టి.
ఓకే. ఓకే.
ఆ వడపోసిన మన్ను అదే వాటర్ ఉందా, అది అదే వాటర్, అది మెత్తటి మట్టి.
ఆ! ఆ! అదే మెత్తటి మట్టి.
వాటర్ తీసినాక వండ్లకి తీసేస్తాం.
ఓకే. అట్లా అయితది.
తీసేసిన మన్ను.
ఆహా! అట్లా అయిన తర్వాత గట్టిగా అయిన తర్వాత దాన్ని ఉండలాగా చేసి తీసుకెళ్తారు.
లేదు లేదు, అక్కడ ఆరేసినాం.
ఆరేసిండ్రా?
అదంతా అదే కవర్ కప్పినాం, మళ్ళీ వర్షం వస్తుందని.
ఓకే.
నేను అది తీసి చూపిస్తాను. ఇది అదే ఆరేసిన మన్ను, ఇది ఆరేసిన మన్ను.
ఆహా! ఇలా ఆరేసిండ్రు. ఓకే. మొత్తం మెత్తటి మెత్తటి మట్టా?
ఇది మొత్తం మెత్తటి మట్టి.
అవును. చాలా స్మూత్‌గా ఉందండి మట్టి అయితే. చాలా స్మూత్‌గా ఉంది.
ఇది ఆరేసిన మట్టి. తర్వాత ఇది ఎండిన తర్వాత అట్లా కుప్ప కొడతాం.
ఆహా! కుప్ప కొడతారు. ఓకే.
ఆ కుప్పకేం తీసుకొని వాళ్ళు మిషన్కి వేసుకుంటారు.
ఓకే. ఇప్పుడు మనం మిషన్ దగ్గరికి వెళ్దామా? అది మిషన్ అంట.
వస్తుంది మట్టి వేస్తారు, ముద్దలాగా అక్కడ నుంచి వస్తుంది.
ఆహా! ఈ మిషన్‌లో మట్టేస్తే మొత్తం ముద్దలాగా బాగా. ఆహా! అక్కడి నుంచి వస్తుందా? ఓకే. ఓకే. కట్ చేయండి. చూసారు కదండి వీళ్ళ కష్టం అంతా ఇంత కాదు. మట్టి తర్వాత వర్షం పడితే తడిసిపోద్దని దానికి ఒక పరదా వేస్తారు. మళ్ళీ దాన్ని నానబెట్టడం, దాని తర్వాత మళ్ళీ 2-3 అట్ల నానబెట్టి అట్లా వేయడం, తర్వాత దాన్ని జల్లెడ పట్టడం, మళ్ళీ అక్కడ ఎండబెట్టడం, లాస్ట్కి ఈ మిషన్లో వేసి ముద్దలాగా చేసి ఇగో ఇప్పుడు చేస్తున్నారు కదా అలా.
ఇక్కడ వస్తుంది ఇది అదే.
ఇలా రా. ఇప్పుడు ఇక్కడ ఇట్లా కొడుతున్నాడు కదా, మామూలు పచ్చికుండనే కదా ఇది.
అంటే ఫస్ట్ చేసిండు, ఇది ఎండకెట్టిరు, ఇది ఎండకెట్టి ఆరబెట్టిన తర్వాత తీసుకొచ్చి ఇప్పుడు కొడుతుంది.
ఓకే. ఓకే. ఇది మొత్తం అడుగు మొత్తం. ఓకే.
2 ప్రాసెస్ ఉంటాయి ఇప్పుడు ఇది.
ఓకే. ఇగో.
అది అక్కడ పెట్టినాం చూడండి,
అట్లా రౌండ్గా వస్తుంది.
అటు సైడ్ పెట్టేసినాం, ఎండ పెట్టినాం.
ఓకే. ఓకే.
అది చూడండి, అది వీడియో తీసుకుని
ఒక్క నిమిషం. మిషన్లో చూసాం కదా, మిషన్ వేసినప్పుడు ఆ మిషన్లోంచి ఈ విధంగా అయితే వస్తుంది.
అదే ఇది
వచ్చిన తర్వాత
ఇది
ఈ విధంగా అయితే మిషన్లో చేసింది మొత్తం ఇట్లా వస్తుంది. మీరు చెప్పండి.
మిషన్ నుంచి వచ్చిన ముద్దనే. ఇప్పుడు అంకుల్ కొడుతుండు ఇక్కడ, ఇక్కడ వేసు.
సరిపైన వేస్తుండు కదా చూడు.
అంకుల్ ఒక పక్క
కృష్ణ అంకుల్ కొంచెం జరగదు, మన్ను చూపి ఇటు నువ్వు అక్కడ వాళ్ళు వీడియోలకు అది చూపి.
దాని మీదకంతా మట్టి. ఇప్పుడు ఈ మట్టిని ఏం చేస్తున్నావు అన్నా?
ఇది సాఫ్ చేస్తాం. సాఫ్ చేసి ఇట్లా తయారు.
అట్లా తయారైంది కుండ తయారైంది. గురిగేనా అది?
ఇది దొంతి, దొంతి దీపావళి, దీపావళి దొంతి.
దొంతినా? దొంతులు ఇలా దీపావళి పండగ వస్తుంది కాబట్టి దొంతులు రెడీ చేస్తున్నారు.
దొంతి.
ఇక్కడ ఈ బాబు కూడా ఏదో చేస్తున్నాడు.
అవి దానికి గవ్వలు నాలుగో సైజు అవి, దానికి నాలుగో సైజు అవి.
ఆహా, 4 సైడ్లు అవి.
4 ఉంటాయి, 4 ఉంటాయి దానికి మొత్తం దానికి.
ఆహా, దొంతెలకు పెట్టేటి ఇవన్నీ కూడా. ఓకే, చూసారు కదా ఇందాక నేను చేశాను కదా అదే.
అంటే
మళ్ళీ ఇక్కడ మొత్తం కూడా పచ్చికుండలేనండి మొత్తము. అవి మొత్తం అట్లా చేసిన తర్వాత
ఇవన్నీ అవి లోపల ఉంటాయి.
ఉన్నాయి కదా దీపావళి దొంతెలండి. మనకి దీపావళి పండగ అయితే వస్తుంది కదా, వీళ్ళు ఒక రూమ్ నిండా అయితే దొంతెలు చేసి ఆరబెట్టారు. ఇవి ఆరబెట్టగానే సంబరం కాదు, వీటిని మళ్ళీ అక్కడ దేంట్లో కుంపట,
దీపంతాలు. ఇది వాము ఆమంటారు ఇక్కడ.
ఆహా, దాంట్లో వేసి కాలుస్తారు.
కాలుస్తాం.
ఇప్పుడు
మళ్ళీ ఇప్పుడు ఇవి ఆరబెట్టాలి, పచ్చిగానే ఉన్నాయి, ఇంకా ఆరలేవు, వర్షం వల్ల మాకు ఆరలేవు.
అట్లా ఆరిన తర్వాత
ఒకరోజు మొత్తం మళ్ళీ టైం పడుతుంది మాకు. ఎండకు ఆరబెట్టి మళ్ళీ తీసుకొచ్చి తర్వాత బట్టి పెడతాం.
ఆహా, బట్టీలో పెడతారు.
అది బట్టి.
ఓకే, ఇవన్నీ దొంతెలు, అవన్నీ కూడా మనకి కుండలు, ఇవి కూడా అవే ఇప్పుడు చేస్తున్నారు.
కుండలు ఇవి కూడా అవే బుడ్లు ఇప్పుడు ఈరోజు చేసినాయి, ఇక్కడ చేస్తుండు కదా అంకుల్. అవి దొంతులు, ఆ మూలకు పెట్టినాయి, అవి మూలకు పెట్టినాయి దొంతులు, అవి మొత్తం దొంతులు.
ఓకే ఓకే, ఈ కూడా
ఇప్పటిదాకా అంకుల్ పడుతుండే దాని పైది ఇది.
కదండి. వీళ్ళ కష్టం అంతా ఇంత కాదు. వర్షాల కాలము, అలాగే మనకి ఈ మధ్య కాలం అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. వీళ్ళకి ఇప్పుడు దొంతెలు పెట్టే టైము, అలాగే దీపాంతలు కూడా రెడీ చేసి డిస్ట్రిబ్యూట్ చేసే టైము. మనకి కార్తీక మాసం దీపావళి కూడా వస్తుంది కదా, కాబట్టి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తూ అయితే ఇవన్నీ రెడీగా పెట్టారు. మనము దీంట్లో ఉన్న కష్టాన్ని ఈ అమ్మాయితోని మాట్లాడదాము. అలాగే మనము ఏమంటారండి ఇవన్నీ పెట్టి కాలుస్తారు కదా,
అది బట్టి అంటారు.
బట్టి దగ్గరికి కూడా వెళ్దాం పదండి.
చూడండి ఇది బట్టి.
బట్టినా మొత్తం ఇందులో పేర్చి దానిపైన మొత్తం ఏంటి ఉనక పోస్తారా?
మొత్తము అంటే స్టెప్ బై స్టెప్ పోస్తారు. పోసి దానికి మళ్ళీ కట్టెలు వేసి మధ్యలో కట్టెలు పెట్టడము, మళ్ళీ కట్టెలు అవన్నీ అవి కొనుక్కొస్తాం.
ఆహా ఆహా ఆహా, కట్టెలు అవన్నీ.
అవన్నీ కట్టెలు.
కట్టెలు అన్నప్పుడు నార్మల్గా తీస్తే వీడియో రాదు, జూమ్ చేయాలి ఇట్లా. కట్టెలు అన్నప్పుడు అక్కడిది
అవి కట్టెలు.
అవి కట్టెలు అట్లా.
అవన్నీ కట్టెలేసి ఇవి కాలుస్తారు. ఇవన్నీ ఇప్పుడు అవి కాలినయి ఇవన్నీ నింపి.
ఓకే. పెట్టినారు. ఇప్పుడు మనకి డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనకి ఇవి ఎంత రేటు పలుకుతాయి?
ఆ!
కస్టమర్స్ మీతోని ఎలా కొనుక్కోపోయేటప్పుడు ఎలా మాట్లాడుతూ ఉంటారు?
కస్టమర్స్ అంటే ఇప్పుడు వాళ్ళు మేము పనోళ్ళని పెట్టి చేపిస్తాము. వాళ్ళైతే దానికి చేసిన దానికి అంటే ఒక ప్రమిద ఇప్పుడు అంటే ఒక 500 ప్రమిదలు చేసిర్రు. 1000 ప్రమిదలకు బట్టి వాళ్ళు లెక్క పెట్టుకుంటారు.
అవును.
1000 ప్రమిదలకి ఇంత అని వాళ్ళు ఆల్రెడీ మాకు చెప్పి చేపించుకుంటారు.
చేపించుకుంటారు.
అలా ఎన్ని పోయినా ఏమున్నా మాదేగా.
మీదే.
వాళ్ళకుంటది సంబంధం. ఈరోజు చేసిన వరకే వాళ్ళకి లెక్క.
ఓకే.
ఇక నెక్స్ట్ డే వాళ్ళకి సంబంధం ఉండదు. అలా పోయినా నష్టం ఏమొచ్చినా ఇక మేమే.
అవునా?
అంతే ఇక. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఏందంటే ఇప్పుడు అవి మేము ప్రమిదలు వాళ్ళకి చూసుకొని మళ్ళీ ఇప్పుడు కట్టెలు ఇవన్నీ పెట్టి చూస్తాం కదా, అందులో మళ్ళీ మట్టి ఇది కూడా మేము కొనుక్కొస్తాము.
అవును. కొనుక్కొస్తారు.
మట్టి కూడా కొనుక్కొచ్చేది, అంత ప్రాసెస్ కొనుక్కొచ్చేది.
ఓకే.
అందులో అన్నీ చూసుకొని దానికి తగ్గట్టు మేము రేటు పెడతాం.
హ్మ్.
ఇంత రేటా, ఇది మట్టే కదా అని మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. అవును.
స్టీల్ సామాన్ కమ్మిన దానికన్నా ఇట్లా అమ్ముతురు మీరు, ఇదేముంది దీనికి ఏం కష్టం ఉందని మాట్లాడతారు.
హ్మ్.
అదే ఇప్పుడు మేము మట్టి కొనుక్కొచ్చుడు అవుతుంది, కట్టెలు తీసుకొచ్చుడు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి దానికి ఎట్లయినా రేట్లు పెరుగుతున్నాయి. అప్పుడు ఉన్నంత రేట్లు ఇప్పుడు ఉండాలంటే ఉండవు.
ఉండవు.
పప్పు నూనె అప్పుడున్నంత తక్కువలో ఇప్పుడు దొరుకుతలేవు, దొరకట్లేవు.
ఆహా! దొరకట్లే.
అప్పుడు ఎంత రేట్లు ఉన్నాయి, ఇప్పుడు రేట్లకు అవి చేంజ్ అయినప్పుడు ఇవి చేంజ్ కావడంలో డిఫరెన్స్ ఏముంది?
అవును. అవును. ఏముంది. అందులో మీరు మట్టి కూడా కొనుక్కొస్తాం.
కొనుక్కొస్తున్నాము మేము కూడా చూసుకోవాలి కదా, మేము ఇంత కష్టపడుతున్నాము, మా కష్టం తగ్గట్టు ఉండాలి కదా.
హ్మ్. అవును. అవును.
అందుకే మేము అవిట్లని ఆడికి మా కష్టం వరకే చూసుకుంటాం. దానికనే ఎక్కువ మేము ఇక్కడ నుంచి హోల్సేల్ వేస్తే వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ అమ్ముకుంటారు.
హ్మ్.
మేము ఇక్కడ నుంచి హోల్సేలే వేస్తాము. అవిట్లనే మళ్ళీ ఇంతనా రేటు అంటే మేము కొంచెం రీటైల్ అమ్మేదంటే ఇక్కడ మార్కెట్లలో కొంచెం పెట్టుకొని అమ్ముతాం, చిన్న చిన్న షాపులల్లో.
హ్మ్. అవును.
ఆడ కూడా మాకు ఇట్లా అడుగుతుంటారు. మేము వాళ్ళకి ఇచ్చే సమాధానం మాత్రం ఇదే ఇక.
ఇదే.
ముందున్న రేట్లకి ఇప్పుడున్న రేట్లకి డిఫరెన్స్ ఉండదా అని చెప్తాము.
అవును.
కానీ జనాలు కొందరు చూసిన వాళ్ళు అర్థం చేసుకుంటారు, మిగతా వాళ్ళకి అర్థం కాదు దాని ప్రాసెస్.
అవును. అర్థం కాదు. అవును.
వాళ్ళకి చెప్పలేకపోతాం, చెప్పి కూడా ఏ అని తీసేస్తారు. మట్టి అంటే చీప్గా తీసేస్తారు మెయిన్.
అవును. కానీ వెనకటి నుండి గూడా మనకి కుండలల్లో నీళ్లు పెట్టుకొని తాగడం, ఇప్పుడు గూడా హెల్త్ పరంగా గూడా మళ్ళీ గతంలో లాగానే కుండల్లో నీళ్ళే తాగండి, ఫ్రిడ్జ్‌లో నీళ్ళు వద్దని గూడా డాక్టర్లు చెప్తున్నారు గదా! సో, నీళ్ళ మంచి ఏమంటారు దాన్ని?
జామ అంటారు
ఆహా! పెద్దది. పెద్ద కుండలు ఉన్నాయి గదా! రంజేనా?
పెద్ద, అది రంజాన్ అని పెద్దది ఉంటుంది ఇంకో కొద్దిగా, దీనేమో జామ అంటారు.
ఆ! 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 ఆ!
అవి అవే.
ఓకే. అవేనా? ఎంతండి ఒక్కొక్క కుండ మామూలుగా మనకి బయట ఎంత అమ్ముతున్నారు?
సైజును అంటే ఒకటేమో సైజుని బట్టి ఉంటాయి, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి.
హ్మ్. ఆ!
100 నుంచి 200, 300, 400 వరకు కూడా ఉంటాయి, 500 కూడా ఉంటుంది పెద్ద సైజు.
అవును. ఉంటాయి. కానీ నేను వాళ్ళ దగ్గర గూడా గతంలో విన్నా ఏమన్నారంటే, మేము 150 అమ్మేదే కనపడతది గానీ, మేము కుండలు పెట్టేటప్పుడు మాకు చాలా డ్యామేజ్ అయితాయి. దానికి కూడా మేము లాస్ అయిపోతుంటాం. అయినా మీరు రీజనబుల్ అడిగితే కూడా, రీజనబుల్ చెప్తే కూడా మమ్మల్ని రీజనబుల్ అడుగుతూ ఉంటారని బాధపడుతూ ఉంటారు మీ కుండలు అమ్మే కుమ్మరి వాళ్ళంతా కూడా చాలాసార్లు చాలా మందిని చూసా.
ఆ! ఆ!
అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
ఇగ మేము కొన్ని పోయినాయి అంటే గూడా మా వాళ్ళేమైనా మిస్టేక్ ఉంటే సరే అని తీసేసి ఆడికే బిల్లేస్తాం. తీసేసినయి తీసేస్తాం. దానికి బిల్లు తీసేస్తాం.
తీసేస్తారు.
తీసేస్తాం.
ఓకే.
మేము నష్టపోయింది గాక వాళ్ళని కూడా మేము నష్టపోనీయము.
పోనీయరు. ఓకే.
ఆ! అంతే.
ఇదండి ఇక్కడ ఉన్న మనమైతే ఈరోజు చందిప్ప గ్రామంలో ఉన్న చందిప్ప గ్రామం శివాలయం దగ్గరలో అయితే ఇక్కడ కుమ్మరి వాళ్ళు చాలా చక్కగా మనకి దొంతెలు, ప్రమిదలు, అలాగే ఇప్పుడు బొమ్మల కొలువుకు సంబంధించిన గురుగులు అన్నీ కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు.
Temple.
వీళ్ళ కష్టాన్ని చూస్తే మాత్రం చాలా బాధ అండి. మట్టి కొనుక్కోవాలి, మళ్ళీ ఆరబెట్టుకోవాలి, దాన్ని నానబెట్టుకోవాలి, జల్లెడ పట్టుకోవాలి, మళ్ళీ దాన్ని ఎండబెట్టుకోవాలి, దాన్ని ఒక మిషన్లో వేసి ఒక మౌల్డ్ చేయాలి, ఆ మౌల్డ్తోని మళ్ళీ మిషన్ మీదకి తీసుకెళ్ళాలి. అక్కడ నుండి అన్నీ కూడా రెడీ అవుతూ ఉంటాయి. మీరు చూసారు కదండి, వర్షాకాలం వస్తే వీళ్ళకి చాలా కష్టమనే చెప్పొచ్చు. దయచేసి షాపింగ్ మాల్లో 200, 150, 300 అంటే కూడా ముందుకొచ్చి కొనుక్కునే వాళ్ళు దయచేసి ఇలాంటి వాళ్ళకు కూడా చేయూతనిచ్చి 10-20 రూపాయల కాడ మార్జిన్ చేయకుండా కొనుక్కొని వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
Okay. Thank you.
Thank you.
Start.
Ready.
ఇప్పుడు షాపింగ్ మాల్‌లలో 200, 300 పెట్టి ఒక ప్రమిదనైనా ఏదైనా ఇప్పుడు మా దగ్గర ఉన్న వస్తువే మేము అక్కడికెళ్ళి చూస్తాము.
అవును.
దాని మీద కాస్ట్ ఎంతుంది, ఎంతుంది అమౌంట్ అనేది కూడా మేము చూస్తాము.
అవును.
అక్కడ పోయి 200, 300, 400 కూడా పెడతారు. అంతెందుకు ఆన్‌లైన్‌లో కూడా చూపిస్తుర్రు. అదే అటుకని ఇక్కడ మేము ఇంత తక్కువకి ఇచ్చినా గానీ ఇంత అని అడుగుతుర్రు.
అవును. అవును.
అక్కడ ఆన్‌లైన్‌లో 500 అయినా సరే దాన్ని తీసుకుంటుర్రు.
అవును.
మా వృత్తిని కూడా చూడొచ్చు కదా! మేమైతే ఈ వృత్తి మీదనే ఆధారపడతాం. వాళ్ళు మా దగ్గరికైనా తీసుకెళ్ళి ఒక షాపింగ్ మాల్‌లో పెట్టి అమ్ముతుర్రు.
అవును.
ఇప్పుడు మా దగ్గర మేమైతే ఈ వృత్తి పైననే ఆధారపడాలి.
అవును.
మాకు ఇంకో పని లేదు.
అవును.
మేము స్టడీస్ ఉన్నా కానీ బయట జాబ్స్ అంత ఉండవు.
అవును.
ఇదే పెట్టి మాకు ఇప్పుడు ఇది తప్ప ఇంకోటి అవకాశం లేదు.
జీవనాధారం.
జీవనాధారం మొత్తము. ఇక వర్షాలు పడితే మా ఇబ్బంది అయితే మీకు కనిపిస్తుంది ఆల్రెడీ కనిపిస్తుంది.
అవును. కనిపిస్తుంది. అవును. చాలా బాధ అనిపించింది. అవును.
వర్షం పడితే మొత్తం కప్పాలి. ఇక పని మొత్తం నడవదు. మట్టి మొత్తం తడిచిపోతది.
అవును.
ఇక మాకైతే ఇదే జీవనాధారం. అక్కడ పెట్టేది ఏదో మా దగ్గర పెట్టి తీసుకుంటే బాగుంటది కదా.
మరి అంత అంత కాకపోయినా మీరు చెప్పిన రేటుకి తీసుకున్నా చాలు.
మాకే నాకైనా తీసుకున్న చాలు. మాకు కొంచెం అవైలబుల్ ఉంటది. మాకు కూడా కొంచెము జీవనోపాధి ఇచ్చినట్టు ఉంటది.
అవును.
మాకు కూడా బెటర్గా ఉంటది. మాకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది. మీరు కూడా మేమైతే అంతే కోరుకుంటున్నాం.
అవును. ఓకే అండి. మీ కష్టాన్ని అయితే ఇప్పటివరకు అయితే మా ఛానల్లో చాలామంది చూసారనుకుంటాను. చూసారు కదండి, దివాళీకి దొంతెలు కానీ ప్రమిదలు కానీ ఏవి కావాలనుకున్నా మార్జిన్ ఎక్కువగా చేయకండి. మా అంటే వాళ్ళకి వచ్చేది 5 రూపాయలు 10 రూపాయలు, వాళ్ళ జీవనాధారం ఇదే కాబట్టి దయచేసి మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న షాపింగ్లో ఎంత రేట్ చెప్పినా అంత రేటు కొంటాము. ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం మార్జిన్ అడగకండి, ఎందుకంటే వాళ్ళ జీవనాధారం ఇదే. వర్షాకాలం వచ్చిందంటే వర్కే జాగదని తను ఇందాక చెప్పడం జరిగింది.
ఆ దొంతులో కూడా 5 ప్రాసెస్ ఉంటాయి.
ఎలా?
పెయింటింగ్ వేయడము అంటే ఒకసారి ఫస్ట్ వైట్ పెయింట్ వేస్తాము. తర్వాత దాన్ని ఎండలో పెట్టే వేస్తాము మేము. మళ్ళీ వైట్ పెయింట్, గంజి, మళ్ళీ కలరింగ్, మళ్ళీ దానికి ముగ్గులు, మళ్ళీ దానికి మళ్ళీ ఫినిషింగ్ అలాగా, ప్యాకింగ్ అలాగా అంతా ప్రాసెస్ చేసినాక కూడా దానికి మేము 50 రూపీసా 60 రూపీసా అమ్ముతాము.
అవును. ఓకే.
దానికన్నా బిలో అడుగుతారు.
అయ్యో.
ఇక అదే ఆన్లైన్లో 100 రూపీస్ 150 అని చెప్పినా కానీ తీసేసుకుంటారు.
తీసేసుకుంటారు. అవును.
మేము ఇంకా అంతకన్నా తక్కువ అంటే మీరు కూడా ఆలోచించండి, మేము చేసేదే అంతే.
అవును.
ఈడికైనా తీసుకొని వెళ్ళి వాళ్ళు షాపింగ్లో పెట్టి, షాపింగ్ మాల్లో పెట్టి, ఆన్లైన్లో పెట్టి అమ్మినా వాళ్ళకి బెనిఫిట్ ఉంది.
అవును.
మీరే ఆలోచించండి కొంచెము, అందుకే చెప్తున్నా.
ఓకే.
ఇది తెలిసి ఇప్పుడు చూపిస్తేనే మీకు అర్థమవుతుంది.
ఆ!
కొందరు తెలిసిన వాళ్ళు అర్థం చేసుకుంటారు, కొందరు తెలియని వాళ్ళు దాంట్లో ఏముంది ఏం లేదు అని అంటారు.
అవును.
ఇక మీకు ఆల్రెడీ మొత్తం చూపించేసిన. ఈ వర్షాల కారణంగా మాకు ఇబ్బందిగా ఉంది, ప్రతిదీ కొనుక్కొచ్చుడే, ఏది ఉత్తగా అయితే రాదు.
హ్మ్.
అప్పట్లో జమానాలు వచ్చింది అంటే కుంట్లకైనా మట్టి తీసుకొస్తుండే, ఇప్పుడు ప్రతిదీ కొనుడే, కట్టెలైనా మేము కొనుడే.
కొనుడే.
అప్పట్లో దొరికినాయి, ఇప్పుడు ఏవి దొరకట్లేవు.
దొరకట్లేదు. అవును. ఓకే.
ఓకే.